Hello everyone, welcome to venyan recipes. ఈరోజు వీడియోలో నేను పాతకాలం నాటి అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే palli karam రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీని మనం అస్సలు స్టవ్ వెలిగించకుండా అలాగే ఒక్క చుక్క నూనె కూడా వాడకుండా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. పాతకాలంలోనే కాదండి, మా ఇంట్లో ఇప్పటికి కూడా ఈ పచ్చడిని చేసుకొని తింటాము. మేమైతే ఈ పల్లి కారాన్ని పచ్చడి అని పిలుస్తాము. మీరేమంటారో కమెంట్ చేయండి. మిక్సీలో పట్టుకున్నది కాకుండా ఇలా రోట్లో నూరుకున్నది ఎంత రుచిగా ఉంటుందో అది మీకు కూడా తెలిసింది కదా. ఎవరైనా ఈ పచ్చడి గురించి తెలియని వాళ్ళున్నా లేదంటే రోట్లో నూరుకోవడం ఎలానో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. Let's start the video. ఎంతో రుచికరమైన palli karam రెసిపీని చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు వేయించుకున్న పల్లీలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలకున్న పొట్టును తీసేసి ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్న రోట్లోకి వేసుకోవాలి. మిగతా వీడియోలో మీకు చూపించినట్టుగా ఈ రెసిపీని నేను చేయట్లేదండి, మా మమ్మీ చేస్తున్నారు. మా మమ్మీ ద్వారా ఈ రెసిపీని నేను నేర్చుకుంటూ మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. రోట్లో వేసుకున్న ఒక కప్పు పల్లీలను ఇలా రోకలతో ఒకసారి బాగా దంచుకుని అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత వాటిని వీడియోలో చూపించిన విధంగా నూరుకోవాలి. పల్లీలను మనం మెత్తగా నూరుకోవడానికి మనకు కొంచెం వాటర్ అనేది అవసరం ఉంటుందండి. మీరు ఇలా పల్లీలని నూరుకునేటప్పుడు పల్లీలు అనేవి చక్కగా మెత్తబడడానికి లేదా మంచి పేస్ట్ రూపంలోకి రావడానికి మీరు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నూరుకోవాలి. మీరు ఇక్కడ వాటర్ని డైరెక్ట్గా వేసుకోకుండా ఒక స్పూన్ సహాయంతో వేసుకున్నట్లయితే పేస్ట్ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవ్వకుండా ఉంటుంది. ఇలా అవసరాన్ని బట్టి తగినంత వాటర్ని వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పల్లీలను మెత్తగా నూరుకోవాలి. మనం నూరుకొని తీసుకున్న పల్లీ పేస్ట్ కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా ఉండకుండా మరీ ముద్దగా ఉండకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మెత్తగా నూరి తీసుకున్న పల్లీ పేస్ట్ మొత్తాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. మిక్సీలో వేసి పట్టుకున్నట్లయితే చిటికెలో అయిపోతుంది కదా, కానీ ఇలా రోట్లో వేసుకుంటే కొంచెం టైం పడుతుంది, కానీ చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఇప్పుడు పొట్టు తీసుకున్న వెల్లుల్లిని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని అదే రోట్లోకి వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మరియు జీలకర్రను ఇలా ఒకసారి దంచుకున్న తర్వాత వీటిని మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న ఈ మిశ్రమంలోకి ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పుని వేసుకోండి.
ఉప్పుని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టోటల్గా 6 టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. చిల్లీ పౌడర్ని వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండుటకు ఒకసారి ఇలా రౌండ్గా తిప్పుకొని ఇందులోకి ఇప్పుడు 5 లేదా 6 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని అంతా కూడా నీళ్ళలో చక్కగా కలిసేలాగా బాగా నూరుకోవాలి. అయ్యో ఇదేంటి, వాటర్ని వేసుకుంటే పచ్చడి పాడైపోదా అని అనుకుంటున్నారు కదా? లేదండి, అస్సలు పాడవదు. అయినా ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఇక్కడ చూడండి, కారంలో నీళ్ళు అనేవి చక్కగా కలిసిపోయి మంచి పేస్ట్లా తయారైంది కదా. ఇప్పుడు ఈ కారం పేస్ట్లోకి మనం ముందుగానే నూరుకొని రెడీగా ఉంచుకున్న పల్లి పేస్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా నూరుకోవాలి. కారం పేస్ట్ మరియు పల్లి పేస్ట్ పూర్తిగా మిక్స్ అయ్యేంత వరకు నూరుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే palli karam రెడీ అవుతుంది. చూసారు కదండి, మిక్సీతో పని లేకుండా రోట్లోనే చాలా ఈజీగా పల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంట్లో ఎలాంటి కూరలు వండనప్పుడు లేదా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కేవలం 10 నిమిషాల్లోనే చేసుకోగలిగే ఈ రుచికరమైన palli karam ఎంతో ఉపయోగపడుతుంది. రోట్లో నుండి ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని మీరు కావాలనుకుంటే పోపు పెట్టుకొనైనా తినొచ్చు, లేదా అలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.